తల్లికి వందనం పథకానికి ఒక బిగ్ షాక్ ఇచ్చేశారు Chandrababu నాయుడు గారు. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో తల్లికి వందనం చెప్తాను అంటున్నారు. ఒకేసారి కాదు, రెండు సార్లు, అవసరమైతే అది మూడు సార్లు కూడా జరగచ్చు అనేది. నిజంగా రెండు మూడు ఇన్స్టాల్మెంట్స్లో తల్లికి వందనం కనుక ఇస్తే దాన్ని ఎంతవరకు తల్లులు యాక్సెప్ట్ చేస్తారు? ఇప్పటికే గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం పేరుతో ముందు మీరు డబ్బులు కట్టేయండి, తర్వాత మేము మేము వేస్తాం రీఎంబర్స్మెంట్ అలా లాగా ఆ పథకం ఎప్పుడైతే తీసుకొచ్చారో చాలా వరకు మొదటి విడతలోనే చాలామందికి డబ్బులు పడలేదు అని చెప్పి సాక్షాత్ బాబు గారు ముందే చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని కొన్ని గ్యాస్ కంపెనీలు ఇంకా రిటర్న్ వేయట్లేదు అనేది. అంటే ఇక్కడ ఏం జరుగుతోంది? అది ఫస్ట్లో అయితే బాబు గారు కూడా ఎంక్వైరీ చేయమన్నారు. ఇప్పుడు రెండో విడత స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. అయితే దాంతోనే కాస్తంత విసిగి వేసారిపోయి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ తల్లికి వందనం మీకు పడాల్సిన పదిహేను వేలు రెండు విడతలుగా వేస్తాం, రెండు సార్లు వేస్తాం అంటే ఏం చేస్తారు? అప్పుడు జనాల్లో విసుగు పెరిగిపోదా మరింతగా? కానీ అలాగని ఇప్పుడు ఇప్పుడు ఎవరు చేసేది ఏమీ లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాన్ని దించేయలేం, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాన్ని మార్చేయలేం. కానీ ప్రజలు యాదిలో పెట్టుకుంటారు, మనసులో పెట్టుకుంటారు, గుర్తులో గుర్తు పెట్టుకుంటారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఎప్పుడు దెబ్బ కొట్టాలో అప్పుడు దెబ్బ కొడతారు. అలాగని చెప్పి రేపు నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, అప్పుడే ఒక దెబ్బ పడే అవకాశం ఉంటుంది. మరి ఎన్నికలు నిర్వహిస్తారా లేదనేది తెలియదు. ఎన్నికలు అయితే జరగాలి రూల్ ప్రకారం, అయితే చేస్తారో లేదో తెలియదు. కానీ ఈ లోపులోనే ఇంకా ఉచిత బస్సు అమల్లోకి రాలేదు, తల్లికి వందనం వస్తుంది అనుకున్న టైంలో దానికి ఒక షాక్ అయితే ఇచ్చారు, విడతల వారీగా ఇస్తామని. అలాగే రేపొద్దున అన్నదాత సుఖీభవ కూడా, వాస్తవానికి ఇప్పటికీ అన్నదాత సుఖీభవ అయితే ఒకేసారి అయితే వేయరు, రైతు భరోసా అయినా ఇదైనా పేర్లు మార్పు అంతే, విడతల వారీగానే వేస్తారు. కేంద్రం కూడా అలాగే ఇస్తుంది, దాంతోపాటు ఇస్తారు. అయితే ఇప్పుడు ఇచ్చేది ఇంకా తగ్గొడతారా అనేది ఒక చర్చ. రాష్ట్ర ప్రభుత్వం వేసే వాటా ఇంకా తగ్గించే అవకాశం ఉంటుందా? అలా ప్రతిదానికి కోతలు పెట్టుకుంటా పోతే విడతల వారీగా వెళ్ వెళ్తుంటే ఇస్తూ ఉంటే పథకాలు ప్రజల్లో ఒక విరక్తి అనేది వస్తుంది, వెక్స్ అయిపోతారు. ఇన్నాళ్ళు ఎదురు చూసి పైగా ఏడాది అయిపోయింది, ఒక ఏడాది లాసు. ఐదేళ్ళు పరిపాలన అంటే ఐదేళ్ళు ఇవ్వాలి, ఇప్పుడు ఇస్తే ఇంకా నాలుగేళ్ళు ఇచ్చినట్టే అవుతుంది. తర్వాత వచ్చే ఎన్నికలకు ముందు ఇరవై తొమ్మిదిలో అయితే ముందు ఇవ్వరు కదా, ఇరవై ఎనిమిది ఇచ్చి ఆపేస్తారు. ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు ఇవ్వాలి. ఒక రకంగా అది ప్రజలకు లాసే. మళ్ళీ తాజాగా ఇప్పుడు ఇదొక షాక్. మరి ఏం జరుగుతుందో చూద్దాం.